Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమి బాధపడుతూ ఉంటే కృష్ణప్రసాద్ భూమి దగ్గరకు వెళ్ళి, అమ్మ భూమి, గగన్తో ఎందుకమ్మా పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీరు శారద అత్తయ్యతో ఎందుకు విడాకులు తీసుకున్నారు మోయ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా అన్నీ తెలిసి అలా అడుగుతున్నావు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అది కాదు మోయ, చెప్పండి మీరు శారద అత్తయ్యతో ఎందుకు విడాకులు తీసుకున్నారు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నీకు గగన్కి పెళ్లి జరగాలంటే నేను శారద విడిపోవాలని మీ నాన్న ఆ అపూర్వ కండిషన్ పెట్టారు కదమ్మా, ఆ కారణంతోనే నేను శారద విడాకులు తీసుకోవాలనుకున్నాము అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. అంటే మీరిద్దరూ విడిపోయి మా ఇద్దరిని కలిపితే మేమిద్దరం సంతోషంగా ఎలా ఉంటాం మావయ్య అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. మా కోసం నువ్వు పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నావో భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అవును మావయ్య, మీకోసమే పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నాను. శారద అత్తయ్య నువ్వు కలిసి ఉండాలి, మీరిద్దరూ కలిసే మా పెళ్లి జరిపించాలి. అలాగే గగన్ బావ నాన్నకు మనస్ఫూర్తిగా నచ్చాలి, నానే గగన్ బావను పెళ్లి చేసుకోమని తన నోటితో తను అడగాలి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇవన్నీ జరుగుతాయమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఎందుకు జరగవు మోయ, తప్పకుండా జరుగుతాయి. ఆ అపూర్వ కుట్రలన్నీ బయటపడిన రోజు తప్పకుండా ఇదే జరుగుతుంది. గగన్ బావ తప్పు లేదని నాన్న తెలుసుకుంటాడు, నాకు గగన్ బావకి పెళ్లి చేస్తాడు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అప్పటి వరకు ఆ అపూర్వ నిన్ను ప్రశాంతంగా ఉండనిస్తుందనుకుంటున్నావా? మీ నాన్నకు చెప్పి ఏదో ఒక సంబంధం చూసి నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటాలని ప్రయత్నం చేస్తూనే ఉంటుంది అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఎవరు ఎన్ని చెప్పినా గగన్ బావను తప్ప నేను ఎవరిని పెళ్లి చేసుకోను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఏంటోనమ్మా భూమి, అసలు నువ్వేం చేస్తున్నావో నాకైతే కాస్త కూడా అర్థం కావట్లేదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఇక కృష్ణప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. భూమి బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు మీరా చెర్రీ దగ్గరకు వెళ్ళి, ఒరే చెర్రీ, భూమిని నీకిచ్చి అన్నయ్య పెళ్లి చేస్తా అంటున్నారా, భూమి త్వరలో నీ భార్య అంటే నా కోడలు అవబోతుందిరా అని చెప్పి మీరా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మా ఏం మాట్లాడుతున్నావు, అన్నయ్య పెళ్లి చేసుకోబోయే అమ్మాయి నేను పెళ్లి చేసుకోవడం ఏంటి అని చెప్పి చెర్రీ అంటాడు. ఒరే చెర్రీ, ఇక చాలు నోర్మోయ్, ఎవడ్రా నీకు అన్నయ్య అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. ఎవరు అవునన్నా కాదన్నా అన్నయ్యది నాది ఒకటే రక్త సంబంధం, మేమిద్దరం సొంత అన్న తమ్ముళ్ళం అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. అది కాదురా చెర్రీ, నేను చెప్పేది విను అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇప్పుడే వెళ్ళి మామయ్యకు ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్తాను అని చెప్పి చెర్రీ కోపంగా శరత్చంద్ర దగ్గరకు వెళ్తాడు. మావయ్య మావయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటే, రా చెర్రీ, నీతో నేనే మాట్లాడదాం అనుకున్నాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నువ్వు ఏ విషయం గురించి మాట్లాడాలనుకున్నావో నాకు అర్థమైంది మావయ్య, కానీ నేను భూమిని పెళ్లి చేసుకోను అని చెప్పి శరత్చంద్రకి చెర్రీ చెప్తూ ఉంటాడు. అదేంటి చెర్రీ అలా అంటున్నావు? భూమి నీకు మరదలవుతుంది. భూమి నువ్వు ఇద్దరు పెళ్లి చేసుకుంటే మా కళ్ళ ముందే సంతోషంగా ఉంటారు. మీ ఇద్దరిని చూసి మేం కూడా సంతోషంగా ఉంటాం కదా చెర్రీ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అది కాదు మోయా అని చెర్రీ చెప్తూ ఉంటే, డాడీ ఒక్క నిమిషం ఆగండి, మీకు ఒక విషయం తెలియాలి. చెర్రీ భూమిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఏంటి నక్షత్ర నువ్వు చెప్పేది అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అవును డాడీ, ఇదిగోండి ఈ లెటర్స్ చూడండి. చెర్రీ భూమికి ఎంతో ప్రేమగా రాశాడు. చెర్రీ వాళ్ళ అన్నయ్య గగన్ భూమిని ప్రేమిస్తున్నాడని తెలిసి చెర్రీ ఈ లెటర్లను తన మనసులో ఉన్న ప్రేమను తన మనసులోనే ఉంచేసుకున్నాడు డాడీ అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఆ లెటర్లను చూసి షాక్ అవుతాడు. అంతేకాదు భూమి కోసం ఎన్ని గిఫ్ట్లు కూడా రెడీ చేశాడో చూడండి డాడీ అని నక్షత్ర చూపిస్తూ ఉంటుంది. ఒరే చెర్రీ, ఏంట్రా ఇదంతా? భూమిని నువ్వు ప్రేమించావా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అది ఒకప్పుడు మా అన్నయ్యకు భూమి ఎప్పుడైతే భార్య అవ్వాలనుకుందో నాకు అప్పుడు భూమి తల్లితో సమానమైంది అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. నువ్వు ఎన్ని చెప్పినా సరే భూమిని ప్రేమించావు, ఎలాగో మేం కూడా భూమికి నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాం కాబట్టి మీ ఇద్దరి పెళ్లి కన్ఫర్మ్ చేస్తున్నాను, పంతులు గారిని పిలిపించి మంచి ముహూర్తం పెట్టిస్తాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక చెర్రీ కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక భూమి బాధపడుతూ ఉంటే నక్షత్ర భూమి దగ్గరకు వెళ్తుంది. ఏంటి భూమి, గగన్ బావ వద్దన్నాడని బాధపడుతున్నావా లేకపోతే ఈ పెళ్లి క్యాన్సిల్ అయిందని బాధపడుతున్నావా అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. ఇక భూమి ఏడుస్తూ ఉంటుంది. నువ్వేం బాధపడకు, త్వరలోనే నీకు చెర్రీకి డాడీ పెళ్లి ఫిక్స్ చేశారు భూమి అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. చెర్రీ చాలా మంచివాడు, గగన్ బావంత స్మార్ట్ కాకపోయినా చాలా ప్రేమగా చూసుకుంటాడు, ఎందుకంటే నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు కాబట్టి భూమి అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు నక్షత్ర, చెర్రీ నన్ను ప్రేమించడం ఏంటి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. చెర్రీ నిన్ను ప్రేమించాడు, గగన్ బావ నిన్ను ప్రేమిస్తున్నాడని తెలియగానే చెర్రీ డ్రాప్ అయిపోయాడు. చెర్రీ నీకు ఎన్నో లవ్ లెటర్లు, గిఫ్ట్లు కూడా ఇచ్చాడు. వాటన్నిటినీ ఇప్పుడు చెర్రీ దగ్గర ఉంటే నేను వాటిని తీసుకెళ్ళి డాడీకి చూపించాను భూమి. డాడీ అందుకే నీకు చెర్రీకి వెంటనే పెళ్లి చేయాలని ఫిక్స్ చేశారు అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. చెర్రీకి నాకు పెళ్ళేంటి, నేను గగన్ బావనే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఈ జన్మకు నువ్వు చెర్రీ భార్యవే భూమి, నేను బావ పెళ్లి చేసుకుంటాం, నువ్వు చెర్రీ పెళ్లి చేసుకోండి అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. పిచ్చి పిచ్చి కళ్ళు కనకు నక్షత్ర, తరువాత నిజాలన్నీ తెలిస్తే అప్సెట్ అయిపోతావు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఏం నిజాలు తెలిస్తే భూమి అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. తెలిసే రోజు ఖచ్చితంగా తెలుస్తుంది, ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉండు నక్షత్ర అని భూమి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ శారదకు ఫోన్ చేస్తాడు. ఏంటండి పదే పదే ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నారు
అని శారద అడుగుతూ ఉంటుంది.
శారద, నీకొక నిజం చెప్పాలి అని కృష్ణప్రసాద్ అంటాడు. ఏంటండి ఆ నిజం అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. భూమి గగన్కి ఎందుకు ఆ కండిషన్ పెట్టిందో తెలుసా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఎందుకండి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. భూమికి నిజం తెలిసిపోయింది శారద, మన ఇద్దరం విడాకులు తీసుకుంటేనే భూమి గగన్ల పెళ్లి జరుగుతుందన్న నిజం తెలిసిపోయింది శారద. మన ఇద్దరం విడాకులు తీసుకుని విడిపోయి భూమి గగన్లను కలపాలనుకుంటున్నామని భూమికి తెలిసిపోయి ఈ పెళ్లిని క్యాన్సిల్ చేసింది శారద అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఈ పెళ్లిని క్యాన్సిల్ చేస్తే మన ఇద్దరు విడాకులు ఆగుతాయా ఏంటండి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఆగుతాయి శారద, ఆల్రెడీ భూమి విడాకుల నోటీసులను కాల్ చేసింది అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఏంటండి మీరు చెప్పేది నిజమా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అవును శారద, మన ఇద్దరం కలిసి ఉండాలన్న ఒకే ఒక సంకల్పంతో భూమి గగన్కి కండిషన్ పెట్టి ఈ పెళ్లి ఆఫ్ చేసింది శారద అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మన ఇద్దరి జీవితాలు ఎలాగూ అయిపోయాయండి, భూమి గగన్లైనా సంతోషంగా ఉంటారనుకుంటే భూమి ఇలాంటి కండిషన్ పెట్టి అనవసరంగా తన పెళ్లిని క్యాన్సిల్ చేసుకుంది పిచ్చి పిల్ల అని చెప్పి శారద అంటూ ఉంటుంది. శారద అపూర్వ కుట్రలన్నీ బయట పెట్టి శరత్చంద్ర గారే వచ్చి గగన్ని మా అమ్మాయిను పెళ్లి చేసుకోమని అడిగేలా చేస్తానని భూమి చెప్తుంది. ఖచ్చితంగా భూమి చెప్పిందంటే అది జరుగుతుంది అని చెప్పి కృష్ణప్రసాద్ శారదకు చెప్తూ ఉంటాడు. ఏమోనండి, ఆ శరత్చంద్ర పంతం పట్టుదలతో చెర్రీతో భూమి పెళ్లి ఫిక్స్ చేశాడు. ఇప్పుడు చూస్తే భూమి మన కోసం కండిషన్ పెట్టిందని మీరు చెప్తున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. బాధపడకు శారద, ఖచ్చితంగా భూమి తను అనుకున్నది సాధిస్తుంది అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. సరేనండి ఉంటాను అని చెప్పి శారద ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగేసరికి ఎదురుగా గగన్ ఉంటాడు. గగన్ని చూసి శారద టెన్షన్ పడుతూ ఎప్పుడొచ్చావు నానా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఆ కృష్ణప్రసాద్తో ఫోన్ మాట్లాడుతున్నప్పుడు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అమ్మా, ఆ కృష్ణప్రసాద్ చెప్పిన విధంగా ఆ అపూర్వ నిజంగానే నా పెళ్లి జరగాలంటే మీరిద్దరు విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టిందా, అందుకే నువ్వు ఆ కృష్ణప్రసాద్ని విడాకులు అడిగావా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అవన్నీ ఇప్పుడెందుకు గగన్ అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. నిజం చెప్పమ్మా, నా మీద ఒట్టే అని చెప్పి గగన్ అంటాడు. అవును గగన్, నీకు భూమికి పెళ్లి చేయమని శరత్చంద్ర గారిని అడగటానికి వెళ్తే శరత్చంద్ర గారు ఆ అపూర్వ ఇద్దరూ కలిసి నేను ఆయన విడాకులు తీసుకుంటేనే ఈ పెళ్లి జరుగుతుందని కండిషన్ పెట్టారు. ఈ విషయం ఎవరికీ చెప్పొద్దన్నారు, అందుకే చెప్పలేదు గగన్ అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. కానీ భూమి నిజాన్ని తెలుసుకుంది. మేమిద్దరం విడిపోయి మీ పెళ్లి చేయాలనుకుంటున్నామని భూమి తెలుసుకొని అందుకే నీకు కండిషన్ పెట్టి పెళ్లిని క్యాన్సిల్ చేసింది గగన్. ఆ అపూర్వ కుట్రలన్నీ బయట పెట్టి శరత్చంద్ర గారే వచ్చి నిన్ను భూమిని పెళ్లి చేసుకోమని అడిగేలా చేస్తానని భూమి ఆయనతో చెప్పిందంట అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. భూమి ఎంత మంచిదో ఇప్పటికైనా అర్థమైందా గగన్? నా జీవితం బాగుండాలని చెప్పేసి తన జీవితాన్ని పళంగా పెట్టింది అని శారద చెప్తూ ఉంటుంది. ఇంకా చాలు ఆపమ్మ, ఆ కృష్ణప్రసాద్తోనే మనకి లైఫ్ వద్దు అనుకుంటే ఆ కృష్ణప్రసాద్ ఉంటేనే నీ జీవితం బాగుంటుందని నువ్వు భూమి ఎలా అనుకుంటున్నారు అని చెప్పి గగన్ అంటాడు. ఒరే గగన్, ఆయన వద్దు అంటున్నావు, ఆయన లేకపోతే మొన్న పెళ్లి మండపంలో మనందరినీ ఎలాంటి మాటలన్నారో మర్చిపోయావా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఇక గగన్ పెళ్లి మండపంలో అందరూ హేళన చేసిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. భూమి ఆడపిల్లగా ఇవన్నీ ఆలోచించింది కాబట్టే మనకి తోడు ఆయన ఉండాలని కోరుకుంది అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక గగన్ కోపంగా శరత్చంద్ర ఇంటికి బయలుదేరతాడు. ఎక్కడికి గగన్ అని శారద అడుగుతూ ఉంటుంది. ఆ శరత్చంద్ర ఇంటికి వెళ్ళొస్తాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక గగన్ శరత్చంద్ర ఇంటికి వెళ్ళి అపూర్వ అపూర్వ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అపూర్వ బయటికి వస్తుంది. ఏంట్రా మళ్ళీ సిగ్గు లేకుండా మా ఇంటికి వచ్చావు? మా అమ్మాయిని కాదని వెళ్ళిపోయావు కదా, మా అమ్మాయికి ఇప్పుడు పెళ్లి ఫిక్స్ అయిందని తెలిసి గొడవ చేయటానికి వచ్చావా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. నీ కుట్రలన్నీ తెలిసి వచ్చాను అపూర్వ, నాకు భూమికి పెళ్లి జరగాలంటే మా అమ్మ విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టావంట కదా అపూర్వ అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అవునరా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. కూతురు కన్నీటిని చూడలేక పెళ్లికి ఒప్పుకున్నట్టు బాగానే మేనేజ్ చేశారు అని చెప్పి గగన్ అంటాడు. ఇంకా చాలు నోరు మూసుకొని ఇక్కడి నుంచి పోరా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక్కడి నుంచి వెళ్ళను, ఈ అపూర్వ అంతు తేల్చే వెళ్తాను, ఇప్పటి వరకు జరిగిన అన్నిటికీ కారణం ఈ అపూర్వే అని చెప్పి గగన్ అపూర్వ గొంతు పట్టుకొని నొక్కుతూ ఉంటాడు. వదలరా వదులు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర కూడా వచ్చి వదులు గగన్ వదులు అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు ఈరోజు ఈ అపూర్వ నా చేతుల్లో చావాల్సిందే అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అప్పుడే భూమి వచ్చి బావా వద్దు బావా, ఈ రాక్షసిని చంపి నువ్వు హంతకుడివి కావద్దు బావా అని చెప్పి అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.